హరే కృష్ణ. కృష్ణుడి చరిత్రలో విచిత్రమైన ఒక గాథను తెలుసుకుందామా? తానే శ్రీకృష్ణుణ్ణి అసలు కృష్ణుడే దొంగ కృష్ణుడు అని ప్రచారం చేసుకున్న నకిలీ కృష్ణుడు పౌండ్రక వాసుదేవుడి విచిత్రమైన కథను, అలాగే యదువంశాన్ని నాశనం చేసిన శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుడి గాథను ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కరుక్ష దేశపు రాజా రాజు పౌండ్రక వాసుదేవుడు. అతని పేరు పౌండ్రకుడు. ఆయన తనను తాను విష్ణువు అవతారంగా చెప్పుకుంటూ ఉండేవాడు. ఈ రోజుల్లో కూడా తామే దేవుళ్ళు అవతారమని చాలామంది బాబాలు చెప్తూ జనాలను మోసం చేస్తూ ఉన్నారు కదా. అలాంటి వాడే ద్వాపరయుగంలో ఉన్న పౌండ్రక వాసుదేవుడు. తాను విష్ణు అవతారమని తననే అందరూ పూజించాలని తన రాజ్యంలో ప్రజలను శాసించాడు. ద్వారకలో తనలాగే వేషం వేసుకుని ఒక దొంగ ఉన్నాడని శ్రీకృష్ణుని ఈ పౌండ్రక వాసుదేవుడు దూషిస్తూ ఉండేవాడు. అచ్చం కృష్ణుడులాగే తలపై పింఛం, చేతిలో వేణువుతో రోజు అలంకారం చేసుకుని సభకు పౌండ్రకుడు వచ్చేవాడు. శ్రీకృష్ణుడి వేషంలో పౌండ్రకుడిని చూసి జనం నవ్వుకునేవారు. అతన్ని పౌండ్రక వాసుదేవ అని పిలిచేవారు. అచ్చం శ్రీకృష్ణుడిలా కనిపించేందుకు వాసుదేవుడి వివరాలన్నీ పౌండ్రకుడు తెలుసుకున్నాడు. శ్రీకృష్ణుడి పాంచజన్యం, చక్రం, కిరీటం తయారు చేయించుకుని ధరించేవాడు. శ్రీకృష్ణుడు కస్తూరి తిలకం ఎలా పెట్టుకుంటాడో అచ్చం అలాగే ఈ పౌండ్రకుడు కూడా పెట్టుకునేవాడు. అకస్మాత్తుగా చూస్తే అచ్చం శ్రీకృష్ణుడులాగే ఈ పౌండ్రకుడు కనిపించేవాడు. అసలు శ్రీకృష్ణుడిని తానేనని తననే పూజించాలని రోజు సభలో శాసనాలు జారీ చేసేవాడు. అలా రోజు అలంకరణ చేసుకుని వచ్చిన ఎవరూ తనను పూజించేవారు కాదు. ద్వాప ద్వారకాధీశుడి లీలలు తెలిసిన ప్రజలు పౌండ్రకుడిని ఒక పిచ్చివాడిలా చూసేవారు. కొన్నాళ్లకు తనే విష్ణువంశ అనే భ్రమలో పౌండ్రకుడు మునిగిపోయాడు. ఆ మాయలో పడి ఒకరోజు పౌండ్రకుడు శ్రీకృష్ణుడి దగ్గరకు ఒక దూతను పంపాడు. తాను అసలు కృష్ణుడని, తనలా వేషం వేసుకుని జనాలను మోసం చేయడం మానుకోవాలని పౌండ్రకుడు ఆ వాసుదేవుడికి హెచ్చరిక పంపాడు. అలాగే ఎవరు అసలు కృష్ణుడో యుద్ధంలో తేల్చుకున్నామని సవాలు కూడా విసిరాడు. ఈ హాస్య సన్నివేశాన్ని చూసి శ్రీకృష్ణుడితో పాటు ద్వారకలో ఉన్న ప్రజలంతా నవ్వుకున్నారు. ఆ పౌండ్రకుడి కథ ఏంటో చూద్దామని యుద్ధానికి తాను వస్తానని పౌండ్రకుడి దూతతో శ్రీకృష్ణుడు కబురు పంపాడు. కాశీరాజ్యంలో ఒకచోట పౌండ్రకుడు తన సైన్యంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. పౌండ్రకుడి మాయలో పడిన అప్పటి కాశీరాజు కూడా నకిలీ కృష్ణుడి వైపు యుద్ధానికి సిద్ధమయ్యాడు. అంతటి కృష్ణుడు కూడా పౌండ్రకుడిని చూసి ఆశ్చర్యపోయాడు.
అచ్చం తనలాగే అలంకరణ చేసుకుని ఉన్నాడు. పొరపాటును చూస్తే పౌండ్రకుడే కృష్ణుడు అనుకునే విధంగానే అతడు ఉన్నాడు. పౌండ్రకుడే కాదు, అతని రథం, సారథి, కృష్ణుడి రథానికి ఉండే ఐదు గుర్రాలు ఒక్కటి కాదు, మక్కికి మక్కి పౌండ్రకుడు కృష్ణుడిని కాపీ కొట్టాడు. ఆ నకిలీ కృష్ణుడిని చూసి కృష్ణుడితో పాటు అతని సైన్యం కూడా పగలబడి నవ్వుకున్నారు. అది చూసిన పౌండ్రకుడు కృష్ణుడిని చాలా రకాలుగా దూషించాడు. అప్పుడు కృష్ణుడు ఈ సుదర్శన చక్రాన్ని భరించగలిగితే నువ్వే కృష్ణుడువని పౌండ్రకుడిని అన్నాడు. అలా సుదర్శన చక్రం పౌండ్రకుడి దగ్గరకు వెళ్ళింది. ఒక్క క్షణం కూడా ఆ సుదర్శన చక్రాన్ని పౌండ్రకుడు మోయలేక కుప్పగూలిపోయాడు. విచిత్రంగా అంతలా కృష్ణుణ్ణి దూషించిన పౌండ్రకుడి ఆత్మ సాక్షాత్ కృష్ణ పరమాత్మలో కలిసిపోయింది. పౌండ్రకుడికి అంత అదృష్టం ఎలా పట్టిందని కృష్ణుడి సారథి అడిగాడు. ప్రార్థనో దూషణో ఏదో రకంగా రోజు పౌండ్రకుడు కృష్ణనామస్మరణంతోనే బతికాడు. అందువల్ల అతనికి పునర్జన్మ లేకుండా విష్ణువులో ఐక్యమయ్యాడని కృష్ణుడు చెప్పాడు. తనను మించిన వారు లేరు, దైవం కన్నా నేనే గొప్ప, ఇలాంటివన్నీ అహంకారానికి సూచికలు. ఈ అహంకారమే వారిని పతనం చేస్తుందని చెప్పేందుకు పౌండ్రకుడి కథ పెద్ద ఉదాహరణ. ఈ ఘట్టాలన్నీ పూర్తయ్యే నాటికి అక్కడ పాండురాజు మాద్రి మరణం, హస్తినలో పాండవులు అడుగుపెట్టడం, పాండవులపై కౌరవుల కుట్రలు ఇవన్నీ జరిగాయి. లక్క ఇంట్లో పాండవులను కౌరవులు దహనం చేద్దామని కుట్ర చేస్తే అక్కడి నుంచి పాండవులు కుంతి తప్పించుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. బ్రాహ్మణ వేషాల్లో ఒక ఊర్లో తలదాచుకున్నారు. ఆ సమయంలో బకాసురుణ్ణి భీముడు సంహరించాడు. తర్వాతే ద్రౌపది స్వయంవరం జరిగింది. అక్కడ ద్రుపదుడు ఏర్పాటు చేసిన అభేద్యమైన మత్స్యయంత్రాన్ని ఎవరూ ఛేదించలేకపోయారు. అప్పుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు మత్స్యయంత్రాన్ని కొట్టాడు. ఆ సమయంలోనే ద్రౌపది స్వయంవరానికి అతిథిగా వచ్చిన బలరామకృష్ణులు పాండవులను కలిసి తమ అభయం ఇచ్చారు. వీటి తర్వాత మళ్ళీ పాండవులు హస్తినకు వెళ్ళారు. దుర్యోధనుడు పుత్రమోహంలో ఉన్న ధృతరాష్ట్రుడు చెయ్యాల్సిన పాపాలన్నీ చేశాడు. పాండవులకు రాజ్యంలో భాగం ఇవ్వాలి కనుక ఎందుకు పనికిరాని ఖాండప్రస్థాన్ని ధృతరాష్ట్రుడు ఇచ్చాడు. కానీ పాండవులకు తోడుగా నిలిచిన కృష్ణుడు ఎందుకు పనికిరాని ఖాండవ ప్రస్థాన్ని దేవతలు కూడా అసూయపడేలా విశ్వకర్మతో ఇంద్రప్రస్థంగా నిర్మింపజేశాడు. అలా ఒక్క పక్క కృష్ణుడు చరిత్ర జరుగుతున్న సమయంలోనే ఇవన్నీ జరిగాయి. అప్పటికే దుర్యోధనుడికి లక్షణ కుమారుడు అనే కుమారుడు లక్ష్మణ అనే కుమార్తె ఉన్నారు. శ్రీకృష్ణుడికి జాంబవతికి జన్మించిన కుమారుడు సాంబుడు. ఆ సాంబుడు గురించి చెప్పుకునే ముందు అతని కథను చెప్పాలి.